హాయ్ అండి, సంపూర్ణ స్వాగతం. అందరికీ ధన్యవాదములు. మాఘ పురాణము ఇరవై ఏడవ అధ్యాయము చెప్పుకుందామండి. వృక్షకయను బ్రాహ్మణ కన్య యొక్క వృత్తాంతము చెప్పుకుందామండి. పూర్వము భృగుమహాముని వంశమునందుకు వృక్షకయను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుతూ ఉండేది. అయితే ఆమె దురదృష్టవంతురాలు కాబోలు పెళ్ళైన వెంటనే పెళ్లి కొడుకు చనిపోయాడనమాట. అయితే ఈ వృక్షక తన దృష్ తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానది తీరానికి వెళ్ళిపోయింది. అక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకొని శ్రీమన్నారాయణ గూర్చి తపస్సు చేసుకుంటూ అక్కడ ఉండిపోయిందనమాట. ఆ తపస్సును ప్రారంభించింది. ఆ విధంగా ఆమె చాలా సంవత్సరాలు ఆచరించింది. అందుకనే మాఘమాస స్నాన ఫలమును ఆమెకు దక్కిందనమాట. ఆమె యొక్క కోరిక కూడా నెరవేరేటువంటి సమయము దగ్గరకు వచ్చింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకుంటూ చనిపోయిందనమాట. ఆ రోజు వైకుంఠ ఏకాదశి అగుట వలన వైకుంఠమునకు వెళ్ళిపోయింది. అయితే ఆమె చాలా సంవత్సరములు వైకుంఠం నందే ఉండి తర్వాత బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది. ఆమె మాఘమాస వ్రత ఫలము కలిగి పవిత్రులాగుట పవిత్రురాలు అగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకమునకు దేవకార్యములు నెరవేర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమాయను పేరు పెట్టి సత్యలోకమునకు పంపాడు. అయితే ఆ కాలంలో సుందోపసుందరులు అనేటువంటి ఇద్దరు రాక్షస సోదరులు ఉన్నారు. వాళ్ళు బ్రహ్మను గూర్చి తపస్సు చేశారు. తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఏం కావాలి వరం కోరుకోండి అని చెప్పారని అడిగాడు. అంటే స్వామి, మాకు ఇతరుల వలన ప్రాణగండము ఉండకూడదు, మమ్మల్ని ఎవరు చంపకూడదు అని వేడుకొన్నారు. బ్రహ్మ సరే అని చెప్పారని వరం ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అయితే బ్రహ్మదేవుని వలన వరము పొందినటువంటి ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వంతో ఉండి దేవతలను హింసించటము, మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉంటే వారికి భంగం కలిగించటము, యజ్ఞయాగాది పనులలో వాళ్ళు మాంసము రక్తము వేసేయటము, ప్రజలను బాగా కష్టపెట్టటము ఇలా చేస్తూ ఉండేవారనమాట. అయితే దేవలోకముపై దండెత్తి దేవతలందరినీ కూడా తరిమి కొట్టారనమాట. అయితే ఈ విషయాన్ని అంతా కూడా ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొన్నారు.
మహానుభావ, ఈ సుందోపసుందరులు రాక్షసులు ఉన్నారు కదా, మీరు వాళ్ళకి వరం ఇచ్చారు. ఆ వరము గర్వముతోటి వాళ్ళంతా కూడా మేము చేసుకునేటువంటి తపస్సును ఆ భంగము చేసుకుంటూ దేవలోకానికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా జైళ్ళల్లో పెట్టి నానా బీభత్సం చేస్తున్నారు తండ్రి అని చెప్పని వేడుకున్నారు. కావున మీరు వారి మరణానికి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి అని చెప్పని అడిగారనమాట అందరూ. అయితే ఈ బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తమును పిలిచి, అమ్మాయి, సుందోపసుందరులు రాక్షసులు ఉన్నారు కదా, వాళ్ళు మరణం కలిగేటట్టు మరణము కలగకూడదని నేను వరం ఇచ్చాను. అయితే వారు ఆ గర్వంతో చాలా అల్లకోలం చేస్తున్నారు. కానీ నీవు పోయి నీ చాకచక్యంతో ఏదో ఒకటి చేసి నీవు వాళ్ళు చనిపోయేటట్టు చెయ్యి తల్లి అని చెప్పి అన్నాడు. సరే, ఈ తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి అక్కడికి వెళ్ళింది. వెళ్ళి వాళ్ళ యొక్క అరణ్యంలో వాళ్ళు ఉన్నారు. ఆ అరణ్యానికి ఆమె వెళ్ళిపోయి వాళ్ళని ఎలాగైనా సరే సంహరించాలి అని చెప్పారని ఆలోచన చేసుకొని వెళ్ళింది. వెళ్ళి ఆమె ఏం చేసిందంటే వీణానాదం చేసుకుంటూ వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడనే తిరుగుతూ వయ్యారంగా నడుస్తూ వాళ్ళకి కనపడింది. కనపడితే వాళ్ళిద్దరూ ఆ తిలోత్తమును చూసి చాలా అందంగా ఉంది ఈమె, ఎలాగైతేనే ఆమెను మనము దక్కించుకోవాలి అని చెప్పని ఇద్దరు కూడా ఆమెను చూస్తూ ఆమె ఎటు పోతే అటే వెళ్తూ ఆమెనే అనుసరిస్తూ ఉన్నారు. వెళ్ళి అడిగారనమాట, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పని ఒకడు అడిగాడు. ఇంకొకతను నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పనని అడిగాడనమాట. అంటే ఆమె ఏమని చెప్పిందంటే, మీరు ఇద్దరు మంచి వ్యక్తులేను, మరి ఇద్దరు సమానమేను నాకు, నేను ఇద్దరిని పెళ్లి చేసుకోలేను కదా, కాబట్టి నేను ఒక్కరిని మాత్రమే పెళ్లి చేసుకోగలను. మరి ఆ ఒక్కరిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పానంటే నేను మీకు ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో నెగ్గిన వాడిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పారని చెప్పింది. సరే, వాళ్ళిద్దరు ఏం చేశారంటే నేను బలవంతుణ్ణి నేను బలవంతుణ్ణి అని చెప్పారని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అనుకుంటూ అనుకుంటూ వాళ్ళు ఏం చేశారంటే ఇద్దరు గొడవకు దిగారు. దిగి వాళ్ళిద్దరికీ కోపం వచ్చేసింది, పౌరుషం వచ్చేసింది. సరైతే మన ఇద్దరు ఎవరు గొప్ప వాళ్ళో తేల్చుకుందాం పదా అని చెప్పినని వాళ్ళు యుద్ధానికి సిద్ధమయ్యారు. అది గదా యుద్ధం చేశారు, మల్ల యుద్ధం చేశారు, పలు రకాల ఆయుధాలతో అన్నీ కూడా యుద్ధాలు చేశారు. చివరికి కత్తి యుద్ధం కూడా మొదలుపెట్టారు. సరే, ఆ కత్తి యుద్ధంలో ఒకరి కత్తి ఒకరి కంఠానికి తగిలి ఇద్దరు కూడా మరణించేశారు. ఆ అప్పుడు దేవతలంతా చూసి చాలా సంతోషించి తిలోత్తమును పలు విధాలుగా మెచ్చుకున్నారు, అంటే శ్లాఘించారు, మెచ్చుకున్నారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యము చాలా మంచిది, నువ్వు సుందోపసుందరుని ఇద్దరినీ కూడా మనకు అడ్డు లేకుండా తొలగించావు అని చెప్పి చెప్పారు. దేవతలందరూ కూడా ఆరాధ్యురాలవైనావు నీవు అని చెప్పినని బ్రహ్మదేవుడు సు ఈ తిలోత్తమకు చెప్పాడు. ఇదంతా నీవు చేసినటువంటి మాఘమాస వ్రత ఫలితమే కానీ మరొకటి కాదు అని చెప్పినని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఈ విధంగా ఈవిడ ఇక నుండి నీవు దేవలోకములో అందరిచే అధికురాలిగా ఆదరింపబడతావు, నీ జన్మ ధన్యమైనది, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పాడు. ఇహ దేవలోకంలో అందరూ కూడా సుఖంగా ఉన్నారు. అంటే ఆమె దేవలోకానికి వెళ్ళిపోయింది, దేవలోకానికి పంపించేశారు. ఈ విధంగా ఈ కథలో చెప్పినటువంటి సారాంశం అండి. మాఘ పురాణము ఇరవై ఏడవ అధ్యాయము పూర్తయింది. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ అధ్యాయము చెప్పుకుందామండి.